Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీకి సంబంధించిన ఒక ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఎక్కువ మంది దాసన్నపేట రైతు బజార్ వైపు అడుగుతున్నారు, సార్ ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ లేదా ఓల్డ్ ఫ్లాట్లు ఏమైనా పర్లేదండి, మన ఛానల్లో పెట్టమని అడుగుతున్నారు కాల్ చేసి. వాళ్ళ కోసం ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దు, మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. లొకేషన్ దాసన్నపేట రైతు బజార్ చెప్తున్నాను కదండి. Thousand fifty S F T west facing అండి. కట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. బట్ ఏంటంటే రెంట్లు కూడా ఎయిట్ థౌసండ్ దగ్గరగా వస్తున్నాయండి. సో మీరు దీని గురించి అందులో ఏంటంటే యూడిఎస్ అండి. యూడిఎస్ చాలా ఎక్కువగా ఉంది. ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ ఇది ఇచ్చారు. ఎందుకంటే ఈ ఏరియాలో ల్యాండ్ వాల్యుయేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో మీకు ఏదైనా బ్యాంక్ లోన్ కావాలంటే అన్ని బ్యాంక్ లోన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్లాట్ అయితే చాలా చక్కగా ఉంచారండి. చాలా మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా చేశారు. సో దీని గురించి ఫర్దర్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ప్రైమ్ లొకేషన్ సార్, చుట్టుపక్కల మార్కెటింగ్, స్కూల్స్, కాలేజెస్ అన్నీ దగ్గరలో అండి. మీకు తెలిసింది కదా దాసన్నపేట రైతు బజార్ ఎంత ప్రైమ్ లొకేషను. దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్.